పశుసంవర్ధక శాఖలో ఉద్యోగ బాధ్యతతో నిరంతరం శ్రమిస్తూ విధులు నిర్వహించి రాష్ట్ర స్థాయిలోని పేరు ప్రఖ్యాతులు సాధించిన పితాన సత్యనారాయణ సేవలు చిరస్మరణీయమని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ సంచాలకులు డాక్టర్ are Amarendra Kumar అన్నారు. మండల కేంద్రమైన పెంటపాడులోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో వెటర్నరీ లైవ్ స్టాక్ ఆఫీసర్గా పదవీ విరమణ పొందిన సత్యనారాయణ దంపతులకు అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగ విధుల్లో భాగంగా పశు రైతులకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి ఆర్థిక అభివృద్ధికి కృషి చేశారని కొనియాడారు. గ్రామాల్లో పశువులు వ్యాధులు గురైనప్పుడు రాత్రి పగలు అని తేడా లేకుండా వైద్యం అందించి వాటి ఆరోగ్య పరిరక్షణకు నిరంతరం కృషి చేశారన్నారు. ఉద్యోగ బాధ్యతతో పాటు తోటి ఉద్యోగుల సంక్షేమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేశారన్నారు. శ్రమని ఆయుధంగా నమ్ముకుని పశుసంవర్ధక శాఖలో నమ్మకమైన ఉద్యోగిగా విధులు నిర్వహించి పదవి విరమణ చేయడం అభినందనీయమన్నారు.